దేవుని ప్రశస్త నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దిన దేవుని వాక్యం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు వాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. అదే విధముగా దావీదు మహారాజు ఆపత్కాలంలో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు శత్రువుల నుంచి, ఆ పరిస్థితుల నుంచి దేవుడు విడుదలిచ్చారు. తొమ్మిదవ వచనంలో చూస్తే నలిగిన వారికి, ఆపత్కాలంలో ఉన్నవారికి మహాదుర్గంగా దేవుడు ఉన్నారు. అదే విధముగా ఎవరైతే వారి పరిస్థితులతో సతమతం అవుతూ ఉన్నారో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆపదల నుంచి, బాధల నుంచి విడుదలనిచ్చే దేవుడు, నలిగిన వారికి మహాదుర్గముగా నిలిచే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, ఈ సందేశాన్ని వీక్షిస్తున్న నీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న సమస్యల నుంచి, విపత్కర పరిస్థితుల నుంచి విడుదలనిస్తారని విశ్వసిస్తూ యేసు దివ్యమైన నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. God bless you.